Praise the Lord. ఈరోజు వాక్యాంశము యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. శాశ్వతమైన ప్రేమతో ప్రభు మాత్రమే ప్రేమించగలడు. అంతటి ప్రేమతో ప్రభు ప్రేమిస్తున్నానని చెప్తుంటే ఎంతో ఎంతో సంతోషించాలి కదా మనం. అయితే ఈ లోకంలో తల్లి ప్రేమైనా, తండ్రి ప్రేమైనా, అన్నదమ్ముల ప్రేమైనా, బంధుమిత్రుల ప్రేమైనా, నీ తోటి సహోదరి సహోదరుల ప్రేమైనా కొంతకాలం మట్టుకే ఉంటుంది. కానీ నీ ప్రభు ప్రేమ మాత్రం శాశ్వత కాలం ఉంటుందని నువ్వు గుర్తించాలి. నిజమైన ప్రేమలో మరి ఏ విధమైన స్వార్థం ఉండదు. అంతేకాదు, యేసు నిన్ను నిజమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు అన్న విషయం కూడా నీవు గుర్తించి గమనించాలి. శాశ్వతమైన ప్రేమతో ప్రభు నిన్ను ప్రేమిస్తుంటే అంతకంటే ధన్యత వేరేమీ లేదు. నిజంగా నీవు ఈరోజు వింటున్న సహోదరి సహోదరుడా చాలా ధన్యుడవు, ధన్యురాలువు. ఎందుకంటే కొంతకాలం మట్టుకే ఉండే ప్రేమలు ఎందుకు? శాశ్వతమైన ప్రేమే కావాలి కదా. అటువంటి ప్రేమతో ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకే నీకోసం ప్రాణం ఇచ్చాడు. నీ స్థితిగతులతో కానీ, నీ అందచందాలతో కానీ, నీ ఆస్తిపాస్తులతో కానీ, నీకున్న బంగారంతో కానీ, నీకున్న వ్యాపారాలతో కానీ, నీకున్న కార్లు బంగ్లాలతో కానీ ఏ విధమైన సంబంధం లేకుండా నిన్ను నిన్నుగా ప్రభు నీ మరి ప్రేమిస్తున్నాడు. నీకోసం ప్రాణం ఇచ్చాడు, మరణించాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఎంత గొప్ప ప్రేమో కదా. కాబట్టి నీవు ఆయన ప్రేమను నిర్లక్ష్యం చేయకూడదు. అంత శాశ్వతమైన ప్రేమతో ప్రభు ప్రేమిస్తుంటే నువ్వెలా నిర్లక్ష్యం చేస్తావు ఆ ప్రేమని? కానీ నీలో అడుగడుగునా నిర్లక్ష్యమే కనపడుతోంది. ప్రార్థన సరిగా చేయలేకపోతావు, ఆయనతో సావాసం చేయలేకపోతావు, వాక్యాన్ని చదవలేవు, ధ్యానించలేవు, ప్రభు కోసం చిన్న పని కూడా నువ్వు చేయలేవు. మరి ఇదంతా నిర్లక్ష్యమే కదా. అంత శాశ్వతమైన ప్రేమతో ప్రభు నిన్ను ప్రేమిస్తుంటే నీవు ఆయన్ని ఎలా ప్రేమిస్తున్నావు? చిన్న పని కూడా చేయలేని ప్రేమ అనేది, ఆయన కోసం ఏమీ చేయలేని ప్రేమ అనేది ఒకసారి ఆలోచించు. ఈ లోకంలో ఎవ్వరూ ఇవ్వలేనంత ప్రేమ, గొప్ప ప్రేమను ఆయన నీకు ఇస్తున్నాడు. నీ పక్షంగా ఆయన ఎప్పుడూ కూడా నమ్మదగిన వాడిగానే ఉన్నాడు. కానీ నీవు మాత్రం ప్రతిసారి కూడా తప్పులు చేసుకుంటూ పోతున్నావు. ఆయనకి ఇష్టం లేని కార్యాలు జరుగుతున్నాయి నీలో. వాక్య వ్యతిరేకమైన పనులు చేస్తూ ఆయన గాయాన్ని మాటి మాటికి రేపుతూ మరి నీవు ఆ విధంగా ఆయన్ని, ఆయన ప్రేమని చులకన చేస్తూ ఉన్నావు. ఏ విధంగానూ నువ్వు ఆయన్ని ప్రేమించలేకపోతున్నావు. ఆయన కోసం ఏది నువ్వు చేయలేకపోతున్నావు. ఆయన ఎంతైనా నీ పట్ల నమ్మదగిన వాడిగా ఉన్నాడు. కానీ నీవు మాత్రం నమ్మదగని వ్యక్తిగా ఉండి ప్రభు గాయమయ్యేట్లా చేస్తున్నావు. నిన్ను బట్టి ఆయన దుఃఖిస్తున్నాడు తెలుసా? ఈరోజు ఒకసారి ఆలోచించు. శాశ్వతమైన ప్రేమతో ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీవు ఈ రోజు నుంచైనా మార్పు తెచ్చుకో. నీ ఎడల ఆయన ప్రేమ చాలా అద్భుతమైనది. అదే శాశ్వతమైనది, చెక్కు చెదరని ప్రేమ, లోతైన ప్రేమ అది. అంతేకాదు అక్షయమైనది. ఈ లోకంలో ఏదైనా పాడైపోయి ఉంటే కానీ ప్రభు ప్రేమ మాత్రం శాశ్వతం, అది పాడైపోదు. కాబట్టి నీవు కూడా అదే ప్రేమతో ఆయన్ను ప్రేమించగలగాలి. ఆయన ఇచ్చిన ఆజ్ఞలన్నింటినీ కూడా నువ్వు అనుసరిస్తే అదే నువ్వు నిజంగా ఆయన్ను ప్రేమించినట్లు. కాబట్టి నీ పట్ల ఆయన శాశ్వత ప్రేమతో ప్రేమిస్తున్నాడు కాబట్టి నీవు కూడా ఆయన్ని అదే ప్రేమతో ప్రేమించు. ఆమేన్.